పెళ్ళైన తర్వాత ఒక పిల్లనో పిల్లాడినో కనాలంటే ఇప్పుడు తెగ భయపడిపోతున్నారు. అమ్మో! డెలివరీ టైంలో చాలా ఇబ్బంది పడతాం అని ఆలోచిస్తున్నారు. ఇక సాధారణంగా ఒక కాన్పులో కవలలు పుట్టడం లేదా ముగ్గురు పుట్టడం గురించి వింటూనే ఉంటాం. కానీ ఓ మహిళ ఒకే కాన్పులో ఆరుగురికి జన్మనిచ్చింది. దీంతో అటు వైద్యులతో పాటు ఇటు సామాన్య ప్రజలు సైతం ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ ఘటన ఎక్కడ జరిగింది? ఎప్పుడు జరిగిందో తెలుసుకుందాం. పాకిస్తాన్లోని రావల్పిండికి చెందిన మహ్మద్ వహీద్ భార్య జీనత్ వహీద్కు ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం రోజున నొప్పులు రావటంతో జిల్లా ఆస్పత్రికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో ఆమె గంట వ్యవధిలో ఆరుగురు పిల్లలకు జన్మనిచ్చింది. వీరిలో నలుగురు మగపిల్లలు కాగా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. తల్లితో సహా శిశువులందరూ ఆరోగ్యంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. వారందరూ ఒక్కొక్కరు రెండు కేజీల బరువు ఉన్నారని తెలిపారు. జీనత్కి ఇదే మొదటి ప్రసవం. తమ ఆస్పత్రిలో జరిగిన ఈ అద్భుతాన్ని చూసిన సిబ్బంది ఆనందం వ్యక్తం చేశారు. జీనత్, వహీద్ కుటుంబాలు కూడా ఆనందంగా ఉన్నాయి. ఒక్కసారిగా తమ కుటుంబంలోకి వచ్చిన ఈ సంతోషానికి అవధులు లేవని అంటున్నారు కుటుంబ సభ్యులు. పిల్లలు పుట్టిన తర్వాత జీనత్కి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయని ఆమెను ట్రీట్ చేసిన డాక్టర్ ఫర్జానా తెలిపారు. అయితే ఇది అంత సీరియస్ కాదని, మరికొద్ది రోజుల్లో ఆమె పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంటుందని చెప్పారు. ఇది అత్యంత అరుదైన సంఘటన అని, దాదాపు నలభై ఐదు లక్షల మంది గర్భిణులలో ఒకరు మాత్రమే ఈ విధంగా బిడ్డలు జన్మిస్తారని వైద్యులు చెప్పారు. ఇటువంటి అరుదైన సంఘటనకు తమ ఆస్పత్రి వేదిక కావటం పట్ల ఆస్పత్రి సిబ్బందితో పాటు వైద్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒకే కాన్పులో ఆరుగురికి జన్మనివ్వటంపై మీరు ఏమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.